ముందటేసుకున్నావు.
ఇవా ఇవి అమ్మమ్మ పంపింది ఈరోజు.
ఉమ్,
ఈరోజు అమ్మమ్మ పంపింది. సమ్మర్ ఈసారి హాలిడేస్కి మనం వెళ్ళలే కదా, ఎప్పుడు వెళ్తాం కదా, అయితే ఈసారి వెళ్ళలే, వీలు లేకుండా వెళ్ళడానికి వీలు లేదు. అయితే ఎప్పుడు పంపే వస్తువులు సమ్మర్లో పంపింది. అవి ఏంటి ఏంటో చూపియనా.
ఉమ్,
ఇగో పచ్చిమిర్చి పంపింది, బెండకాయలు పంపింది, సోరకాయలు పంపింది, టమాటాలు, ఇగో చింతపండు పచ్చడి. ఇగో ఇక్కడ పువ్వులు దొరకాయి కదా కొనుక్కొచ్చుకోవాలని ఇంట్లో చెట్టుకు పూసినాయంట, పువ్వులు పంపింది. ఇగో రోజ్ ఫ్లవర్స్, ఇవి పువ్వులు కూడా పంపింది దేవునికి. ఇగో ఇంకా పంపింది, ఇంకా చూపిస్తా చూడండి. ఇదిగో కందిపప్పు,
ఉమ్.
కందిపప్పు ఈసారి తక్కువ వచ్చింది. ఎప్పుడు ఐదు కిలోలు పది కిలోలు పంపేది, ఈసారి లేవంట, కొంచెమే పంపింది. ఇవన్నీ మన పొలంలో పండినాయి కదా, అమ్మమ్మ వాళ్ళకు ఎప్పుడు పంపుతుంది. ఇదిగో కారప్పొడి,
గంతగానం తింటామా మనం సంవత్సరమా నెలకా? హ్మ్.
ఇది కారప్పొడి, ఇది కర్రీస్లకు. ఇగో ఇది పచ్చళ్ళకు ఎర్ర కారం అంట. ఇది ఎర్ర కారం ఉప్పు వేయకుండా పట్టిస్తారు పచ్చళ్ళకి, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని పంపింది. ఇది వేరే పంపింది. ఇగో ఇంకా మళ్ళా ఒకటి పుల్లగా ఉంటుందట, ఒకటి తీయగా ఉంటుందట. చింతపండు రెండు రకాలు పంపింది. ఇవి రెండు చింతపండు. ఇగో ఆనియన్స్ కూడా పంపింది.
అంతేనా?
ఇగో ఎల్లిపాయలు కూడా పంపింది.
ఓ దేవుడా, మొత్తం మా అమ్మమ్మ కాందాన్ అంతా దించింది కదా ఈయనే.
ఇక ప్రతి సంవత్సరం ఉల్లిగడ్డలు, కారపొడి, చింతపండు, పప్పు అయితే కంపల్సరీ పంపుతుంది సమ్మర్లో. ఎప్పుడు సమ్మర్లో వెళ్ళలేదు, వీలు కాలేదు. వన్ డేనే అట్లా పోయి వచ్చినాం మొన్న అగపట్ల. కానీ ఈ అన్నీ పంపింది. ఇక కూరగాయలు కూడా కాస్తున్నాయని పంపింది. ఇక్కడ అన్నీ కొనుక్కున్నాడు ఎందుకు, అక్కడ ఉన్నాయి కదా అని పంపింది. ఇంకా కూడా కొన్ని పంపింది, అన్నీ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో సర్దేసిన. ఎప్పుడు మాత్రం సమ్మర్లో ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కారపొడి, కందిపప్పు, చింతపండు మాత్రం కంపల్సరీ పంపుతుంది. వాళ్ళకి పొలంలో వెళ్తాయి కాబట్టి పంపుతుంది.
అంతేనా?
మీకు కూడా ఇట్లే అందరూ మీ మమ్మీ వాళ్ళకి ఇట్లా పంపుతారా? కామెంట్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.